ప్రణాళికా గ్రంథాలు చదవాలి. చదవకపోతే దేవుని ప్రణాళిక ఈ భూమి మీద ఇప్పుడు ఏం నడుస్తూ ఉందో, ఏం కార్యక్రమం నడుస్తుందో మనకు అర్థం కాదు. దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చలేం. ప్రణాళికా గ్రంథాల్లో ఉండే సందేశం బాగా జీర్ణమైతే మీ ప్రార్థన కూడా ఇంకా హయ్యర్ లెవెల్కి వెళ్ళిపోతుంది. దేవునితో మీరు మాట్లాడే విధానం, మీరు సువార్త చెప్పే విధానం, జీవిత సమస్యలను మీరు ఎదుర్కొనే విధానం అంతా మారిపోతుంది. ఈ ప్రపంచమే మీకు మారిపోతుంది. మీరే మీకు మీరే కొత్తగా కనపడతారు. ఈ ప్రణాళికా గ్రంథాలు దేవుడు ఈ తరంలో భూనివాసులకు అప్పగించిన, అనుగ్రహించిన, ప్రసాదించిన అతి గొప్ప వరం ఈ తరంలో ఈ ప్రణాళిక గ్రంథాలు. చాలామందికి అర్థం కావడం లేదు. అయ్యే ఎందరో బుక్స్ రాశారు, ఈయన కూడా రాశాడు అనుకొని చాలామంది బస్సు మిస్ అయినట్టు ప్రత్యక్షత మిస్ అయిపోతున్నారు. మీరు నిత్యత్వంలో బాధపడకుండా ఉండాలంటే, అయ్యో నేను మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నానే, నేను ఇంకా హయ్యర్ ప్లేస్కి రావాల్సిన వాడిని, రావాల్సిన దాన్ని ఈ కింద ఉండిపోయానే అని మీరు బాధపడకుండా ఉండాలంటే ఈ ప్రణాళిక గ్రంథాలు చదవాలి. అది పెద్ద బంగాళాఖాతం కంటే పెద్ద సముద్రం. అది మామూలుగా.